పల్నాడు వాటర్ గ్రిడ్ మరియు వరికపూడి సెల ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత నాది, జీవీ ఆంజనేయులు.
మాయ మాటలు చెప్పి ఓట్ల కోసం, రాజకీయాల కోసం, ఓట్ల కోసం మోసం మాటలు చెప్పారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అండ్ కో. కానీ ఒక్క పని చేయలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, ప్రజల్ని మోసం చేశారు. అందుకే ఈ రోజు మంచినీళ్లు మీరు ఇవ్వలేదని ఈ రోజు పల్నాడులో ఉన్నటువంటి దుస్థితి ప్రజలందరికీ తెలియజేయాలనే తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం పెట్టాం. మీరు చేతగాని దద్దమ్మ ప్రభుత్వం, మీది అసమర్థ ప్రభుత్వం, మేము నిధులు తీసుకొచ్చినా చేయలేని దద్దమ్మ ప్రభుత్వం మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. బొల్లా బ్రహ్మనాయుడు కమిషన్ల కక్కుర్తి కోసం ప్రజలను బలి చేస్తాడా? ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే ఈ రోజు ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, బ్రాందీ విస్కీలు, జగన్మోహన్ రెడ్డి బార్లు ఏర్లై పారుతున్నాయి. కానీ మంచినీళ్ళు గుక్కడ మంచినీళ్ళు దొరకట్లేదంటే ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి. ఈ ప్రభుత్వానికి సిగ్గుందా? గుక్కడ మంచినీళ్ళు ఒక వందల మంది వేల మంది వలసపోతా ఉంటే ఈ ప్రాంతం నుండి దానికి పరిష్కారం చూపించలేకపోవడం చాలా బాధాకరం. ఈ రోజు ఎక్కడ చూసినా ఇసుక, మద్యం మాఫియా జరుగుతా ఉంది. అలాగే ఈ రోజు బెల్ట్ షాపులతో కోట్ల రూపాయల సంపాదన చూసుకుంటున్నారు తప్ప ప్రజల కట్ట కష్టాలు పట్టించుకోవట్లేదు ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మోసం చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మరు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ మీటింగ్ వచ్చి సంవత్సరం క్రితం ఆరు నెలల్లో బొల్లాపల్లి చెరువు నింపుతాం, లిఫ్ట్ ఇరిగేషన్ పెడతాం, అలాగే రేవిడి చెర్లకు కూడా నీళ్లు ఇస్తాం, పన్నెండు కోట్లు శాంక్షన్ చేస్తున్నాను, మంచినీళ్లు ఇస్తాం, ఆరు నెలల్లో చేస్తా ఉన్నాడే ముఖ్యమంత్రి. ఎందుకు చేయలేకపోయారని అడుగుతున్నా. ఒక్క రూపాయి ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేదు, పన్నెండు కోట్లతోటి చేస్తామని కనీసం బొల్లాపల్లి చెరువు నింపుతామని చేయలేకపోయినా మీరు సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట చెప్పి మాట నిలబెట్టుకోలేదు, ఒక రూపాయి ఇవ్వలేకపోయాడు, ఒక రూపాయి ఖర్చు పెట్టలేకపోయాడు. సంవత్సరం అయింది మీరు మాట ఇచ్చి ఆరు నెలల్లో చేస్తామని సంవత్సరంలో కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టిన చేతగాని అసమర్థ ప్రభుత్వం. ఒక ముఖ్యమంత్రి మాట ఇచ్చి మాట తప్పడం అంటే ఇంతకంటే సిగ్గుసేటు ఏమైనా ఉందా నేను అడుగుతున్నా. కాబట్టి ఈ రోజు మాట ఇచ్చి పన్నెండు కోట్లకి బొల్లాపల్లి చెరువు నింపుతానని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వరికపూడి ప్రాజెక్టు పూర్తి చేస్తారంటే ఎవరైనా నమ్ముతారా? ఆరు వందల నలభై కోట్లు పల్నాడు వాటర్ గ్రిడ్ పూర్తి చేస్తారంటే ఎవరైనా నమ్ముతారా? పన్నెండు కోట్లు ఇవ్వలేనటువంటి మీరు మాటిచ్చి పబ్లిక్ గా ముఖ్యమంత్రి హోదాలో మాటిచ్చి మాట నిలబెట్టుకోలేకపోవడం ఎంత దురదృష్టం, ఎంత సిగ్గుసేటు. వరికపూడిశెల ప్రాజెక్టుకి నాలుగు నెలల ముందు ప్రభుత్వం దిగిపోయే ముందు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి శంకుస్థాపన చేశాడు. ఫారెస్ట్ క్లియరెన్స్ ఎంపీ కృష్ణదేవరాయల పుణ్యమాని ఫారెస్ట్ పర్మిషన్ వచ్చింది. కానీ ఎంపీ కృష్ణదేవరాయలు తిరిగినా, ప్రజలు ఎదురు చూసినా, ప్రజలు పోరాటాలు చేసినా జగన్మోహన్ రెడ్డి రూపాయి నిధులు ఇవ్వలేదు. వరికపూడి ప్రాజెక్టుకి రూపాయి ఖర్చు పెట్టలేదు. ఇంతవరకు పర్యావరణ క్లియరెన్స్ కూడా తీసుకురాలేదు. అంటే ఈ ప్రభుత్వానికి పూర్తి చేసే ఆలోచన లేదు. వరికపూడి ప్రాజెక్టు పూర్తి చేసే ఆలోచన ప్రభుత్వానికి లేదు. అందుకే ఇంతవరకు పర్యావరణ క్లియరెన్స్ తీసుకురాలేదు. మీరు కేవలం ఫారెస్ట్ పర్మిషన్లు సరిపోవు కదా. అట్లాగే నిధులు ఒక రూపాయి నిన్న బడ్జెట్ లో ఒక రూపాయి నిధులు కేటాయించలేదు వరికపూడి ప్రాజెక్ట్ కి. ఏంటి దుర్మార్గం? వరికపూడి ప్రాజెక్టు కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. శంకుస్థాపన అయ్యి మూడు నెలలు దాటినా వంద రోజులైనా ఇంతవరకు ఒక్క అధికారి ఆ ఆడికి పోయి చూసింది లేదు, ఒక్క రూపాయి ఆడ ఖర్చు పెట్టింది లేదు, ఒక రూపాయి బడ్జెట్ కేటాయించింది లేదు, ఒక్క ఇటుక కూడా పెట్టకుండా శంకుస్థాపన అయిన వంద రోజులకు కూడా అంటే మీకు చిత్తశుద్ధి ఉందా అని నేను అడుగుతున్నా. ఈ ప్రభుత్వానికి వరికపూడి ప్రాజెక్టు పూర్తి చేసే ఆలోచన లేదు, అందుకే ఒక్క రూపాయి ఇవ్వలేదు, బడ్జెట్ కేటాయించలేదు. ఖచ్చితంగా మేము విను మేము ఈ పల్నాడు ప్రాంత ప్రజలకి మాటిస్తున్నాం. అందుకే లోకేష్ గారి యువగళం పాదయాత్రలో వరికపూడి ప్రాజెక్టు పూర్తి చేస్తామని, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తామని శిలాఫలకాన్ని వేసాం. చేసే ధైర్యం దమ్ము మా ప్రభుత్వానికి ఉంది కాబట్టి, రానున్న తెలుగుదేశం జనసేన ప్రభుత్వానికి ఉంది కాబట్టే పాదయాత్రలో ముందుగానే శిలాఫలకాన్ని వేయడం జరిగింది. ఖచ్చితంగా రేపు అది పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటా. చంద్రబాబు గారి సహకారంతో, లోకేష్ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఖచ్చితంగా వరికపూడి ప్రాజెక్టుకు నిధులు తీసుకొస్తా, బొల్లాపల్లి మండలాన్ని సస్యశ్యామలం చేస్తా. అలాగే పల్నాడు వాటర్ గ్రిడ్ ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే స్కీము మళ్ళీ దాన్ని పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం పల్నాడు వాటర్ గ్రిడ్ ద్వారా, మరోపక్క వరికపూడిశెల ప్రాజెక్టు ద్వారా తాగునీరు తాగునీరు ఈ రెండు కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం.